సో ప్రతిపక్ష నాయకులు మన బొత్స గారు అడిగిన దానికి సార్, ఆ రోజులో కూడా మేము అడిగింది ఏంటంటే, ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళండి అని మేము అభ్యర్థించాం sir.
So clarification.
They haven't taken any initiative even then. We are real. ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి మేము ఒకటే కమిట్మెంట్తో మాట్లాడుతున్నాం, కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్ష, ఆల్ పార్టీ మీరు చేయండి, మేము తీసుకెళ్తాం, మేము అందరం వస్తామని మాట్లాడాం. Maybe they didn't consider it sir అధ్యక్ష. So want bring it to that.
సరే, ఇంకా పెంచొద్దులండి, ఇంకా పెంచొద్దు ఇంకా.
రాటిఫై చేయకపోతే అది రికార్డ్స్లో ఉంటుంది అధ్యక్ష. ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళడానికి ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఎప్పుడు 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 ఇన్ స్పైట్ ఆఫ్. వినండి వినండి వినండి, వినకపోతే చెప్తానుగా, వినకపోతే చెప్తానుగా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వినండి వినండి వినండి, దయచేసి వినండి. రామారావు గారు వినండి. వినటానికి అభ్యంతరం ఏముంది? వినటానికి అభ్యంతరం ఏముంది?
ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపే శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెలిగేషన్ రావాలి అధ్యక్ష. మాకు ఆ శక్తి ఉంది, అది ఉంది కాబట్టే మేము ఆ రోజు ఆపగలుగుతాం అధ్యక్ష. ఆ రోజు ఆపగలుగుతాం అధ్యక్ష.
Please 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 please.
ఎందుకు ఆపగలుగుతాం అధ్యక్ష? అందుకే ఆపగలుగుతాం అధ్యక్ష. ఇవాళ దయచేసి అది చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
LOP గారు కూర్చోండి, కూర్చోండి. సార్ అచ్చెన్నాయుడు గారికి పెంచకండి.
అధ్యక్ష,
కూర్చోమ్మా, కూర్చోమ్మా,
అధ్యక్ష, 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 అధ్యక్ష.
కూర్చోమ్మా.
అధ్యక్ష, ఆ రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యుండేది కాదు.
Please please.